ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. పర్యాటక రంగం అభివృద్దితో ఉపాధి అవకాశాలు విస్తృతం అవుతాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. కృత్రిమ మేధతో ఉద్యోగాలు పోతాయన్నది అపోహ మాత్రమే అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అర్హులైన పేదలందరికీ ఇళ్లు నిర్మించి ఇవ్వాలన్నది ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో వచ్చే 3 రోజులు వర్షాలు కురుస్తాయని అమరావతిలోని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక వార్తల వివరాలు. పర్యాటక రంగం అభివృద్దితో ఉపాధి అవకాశాలు విస్తృతం అవుతాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. విజయవాడలో ఈరోజు ఏర్పాటు చేసిన జీఎఫ్ఎస్టీ పర్యాటక సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పర్యాటక క్యారవాన్లను ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయని గుర్తు చేశారు. విశాలమైన సముద్ర తీరంతో పాటు అటవీ ప్రాంతం ఉందని చెప్పారు. అలాగే పాపికొండలు, కోనసీమ, హార్సిలీ హిల్స్ను మరింత అభివృద్ది చేయాలని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
I am assuring you transparency, accountability, and at the same time speediness is our motive. I can bring all reforms as far as possible wherever it is necessary. And also tourism for grassroots, how to empower them. What I want to emphasize here, compared to investment in tourism, always creativity. Here I am working one concept, Ratan Tata Innovation Hub. And also 5 hubs I am creating: Visakhapatnam, Rajahmundry, Amaravati, and then Tirupati and Anantapur.
Visakha ఉక్కు కర్మాగారంలో మూడవ బ్లాస్ట్ ఫర్నేస్ను ఉక్కు శాఖ సెక్రటరీ దయానిధాన్ పాండే, సంస్థ ఇన్ఛార్జ్ చైర్మన్ ఏకే సక్సేనా ఈరోజు పునఃప్రారంభించారు. ప్రస్తుతం కొనసాగుతున్న 2 బ్లాస్ట్ ఫర్నేసులతో కలిపి ఉక్కు కర్మాగారం రోజుకు సుమారు 21,000 టన్నుల హాట్ మెటల్ ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని సాధిస్తోందని ఈ సందర్భంగా అధికారులు తెలిపారు. ఉత్పత్తి సామర్థ్యాన్ని గణనీయంగా పెంచడంతో సంస్థ ఈ సంవత్సరం మార్చి నుంచి మే వరకు నిర్వహణ లాభాలను సాధించిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ ఇళ్లు నిర్మించి ఇవ్వాలన్నది ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని పైడివాడ అగ్రహారం గృహ నిర్మాణ లేఅవుట్ను మంత్రి ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలను ఇస్తామని మంత్రి తెలిపారు. వివక్షకు తావు లేకుండా గృహ నిర్మాణ పథకం అమలు చేస్తామని వెల్లడించారు. అలాగే నాణ్యత విషయంలో రాజీ పడకుండా పనులు చేపడతామని కొలుసు పార్థసారథి పేర్కొంటూ,
ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి ఇల్లు నిర్మించేవారనే ఏదైతే ఆలోచన ఉందో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రధానమంత్రి గారు దాదాపు 20 లక్షల ఇల్లు శాంక్షన్ చేశారని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. 2.5 లక్షల రూపాయలు ఎప్పుడు 14, 19 అంటే 10 సంవత్సరాల క్రితం ఏదైతే యూనిట్ కాస్ట్ ఉందో చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టిస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ 2.5 లక్షల నుంచి 30,000కి తగ్గించేసుకునే రాష్ట్ర ప్రభుత్వ వాటాని మిగతా 1,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకుని కొంచెం ఇబ్బందికరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి మనం చేస్తామని.
కృత్రిమ మేధతో ఉద్యోగాలు పోతాయన్నది అపోహ మాత్రమే అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. పోలీసు శాఖలో కృత్రిమ మేధ వినియోగం మీద గుంటూరులో నిర్వహిస్తున్న 3 రోజుల పోలీస్ ఏఐ హ్యాకథాన్ కార్యక్రమాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కృత్రిమ మేధతో ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి ప్రతిభ చాటాలని ఆకాంక్షించారు. శాంతి భద్రతలు ఉన్న చోటనే అభివృద్ది సాధ్యపడుతుందని అన్నారు. సాంకేతికతతో నేరాలను మరింత సమర్థంగా అదుపు చేయవచ్చునని ముఖ్యమంత్రి చెప్పారు. కాగా కృత్రిమ మేధను పోలీసు శాఖలోనూ వినియోగించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. రాష్ట్ర వ్యాప్తంగా జగన్నాథ రథయాత్ర ఉత్సవాలు ఈరోజు నిర్వహిస్తున్నారు. విశాఖపట్నంలో 193 ఏళ్ల పురాతన జగన్నాథ స్వామివారి ఆలయం నుంచి రథయాత్ర ఈరోజు నిర్వహించారు. అదేవిధంగా విజయవాడతో పాటు పలు ప్రధాన నగరాల్లో కూడా రథయాత్ర వైభవంగా జరుగుతోంది. ఒడిశాలోని ప్రఖ్యాత పూరీ క్షేత్రంలో జగన్నాథ రథయాత్ర నిర్వహిస్తున్నారు. పూరీ నగర వీధులు ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో నిండిపోయాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం తగిన ప్రోత్సాహం అందిస్తోందని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. తిరుపతిలో 130 మంది యువ పారిశ్రామికవేత్తలతో పరిశ్రమల ఏర్పాటుకు ఎంఎస్ఎంఈల ద్వారా ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ ఎంతో మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు పెట్టేందుకు ముందుకు వస్తున్నారని చెప్పారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పారిశ్రామికవేత్తలకు సబ్సిడీ కింద ఎన్నో పథకాలను అందిస్తున్నాయని తెలియజేస్తూ,
ఈరోజు వరల్డ్ ఎంఎస్ఎంఈ డే సెలబ్రేట్ చేసుకోవడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎంటర్ప్రెన్యూర్స్ ని తీసుకొచ్చి వాళ్ళ ప్రోడక్ట్స్ ని లింక్ చేస్తూ వాళ్ళకి సుమారు 130 మంది ఎంఓఈస్ ఈరోజు చేసుకుని 130 ఎంఎస్ఎంఈ యూనిట్స్ నుంచి, ఎంటర్ప్రైజెస్ నుంచి, దేశ విదేశాల నుంచి ఇక్కడ కొనుక్కునే ప్లాట్ఫామ్ తిరుపతిలో వేదికగా చేయడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ చేయడం కానీ, ఐపీఆర్స్ ఎస్టాబ్లిష్ చేయడం కానీ, జీరో డిఫెక్ట్ సర్టిఫికేషన్ కలెక్టర్ ద్వారా ఇవన్నీ కూడా జిల్లాలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ యూనిట్స్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఎస్టాబ్లిష్ చేస్తూ.
ప్రసార భారతి సౌత్ జోన్ పరిధిలో ఒప్పంద ప్రాతిపదికన పనిచేసేందుకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టుగా ఒక ప్రకటన విడుదల చేసింది. ఎంపికైన వారు టెక్నికల్ ఇంటర్న్స్గా పూర్తిస్థాయి కాంట్రాక్టు విధానంలో ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల్లో పనిచేయాల్సి ఉంటుంది. ఏడాది పాటు కాంట్రాక్టు విధానంలో ఈ పోస్టులకు ఎంపిక చేస్తారు. అభ్యర్థులు 30 సంవత్సరాలలోపు వయస్సు కలిగి ఉండాలి. ఇంజనీరింగ్లో బ్యాచిలర్ లేదా మాస్టర్ డిగ్రీ లేదా తత్సమాన విద్యను అభ్యసించి ఉండాలి. 2024-25 సంవత్సరానికి డిగ్రీ పూర్తి చేసిన వారు ఈ పోస్టులకు అర్హులని ఆ ప్రకటనలో పేర్కొంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 123వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 11 7800 నెంబరుకు ఈరోజు సాయంత్రం వరకు పంపించవచ్చు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున స్వామివారి ఉచిత స్పర్శ దర్శనాన్ని జూలై 1వ తేదీ నుంచి పునరుద్దరిస్తున్నామని ఆలయ అధికారులు తెలిపారు. జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీశైల మహాక్షేత్రంలో కొలువుదీరిన శ్రీ మల్లికార్జున స్వామిని భక్తులు తమ చేతులతో తాకుతూ స్పర్శ దర్శనం చేసుకునే సంప్రదాయం దశాబ్దాలుగా కొనసాగుతోంది. రోజురోజుకు భక్తుల రద్దీ పెరుగుతుండటంతో సామాన్యులకు స్వామి దర్శనం కల్పించాలన్న ఉద్దేశంతో 6 నెలల క్రితం ఉచిత స్పర్శ దర్శనాన్ని నిలుపుదల చేస్తూ ఆలయ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. టిడ్కో ఇళ్లకు సంబంధించిన పెండింగ్ పనులను పూర్తి చేసి దీపావళి నాటికి లబ్ధిదారులకు అందిస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. వాతావరణం. నైరుతి రుతుపవనాలకు తోడు వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో వచ్చే 3 రోజులు వర్షాలు కురుస్తాయని అమరావతిలోని వాతావరణ శాఖ పేర్కొంది. ఆ వివరాలను వాతావరణ శాఖ అధికారి తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోప ఆవరణంలో నైరుతి మరియు పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాము రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు, బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పర్యాటక రంగం అభివృద్ధితో ఉపాధి అవకాశాలు విస్తృతం అవుతాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. కృత్రిమ మేధతో ఉద్యోగాలు పోతాయన్నది అపోహ మాత్రమే అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.